సూర్యాపేట జిల్లా కోదాడ మండలం గుడిబండ గ్రామంలో ఎంపీపీ చింతా కవిత రాధారెడ్డిపై ఎంపీ ఉత్తమ్ కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఖండిస్తూ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేశారు. 100 యూనిట్ల దళిత బంధు పైలట్ ప్రాజెక్టు కింద 100 కుటుంబాలకు రావడం వాస్తవమని, వాటిలో ఎటువంటి దుర్వినియోగం జరగలేదని ఆరోపించారు. నిన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి ఎన్ని సంవత్సరాల తర్వాత కోదాడలో అడుగు పెట్టగానే గుడిబండ గ్రామం గుర్తుకు రావడం చాలా శుభపరిణామమని, కానీ అతని మాటల్లో అవాస్తవాలు తప్ప వాస్తవాలు లేవని అన్నారు. వారు ఎమ్మెల్యే గారి గురించి చెప్పడానికి ఏమీ లేక తన అనుచరులపై అవాస్తవాలు పేలడం అలవాటుగా మారిందని మండిపడ్డారు. గంగిరెద్దుల దగ్గర పట్టాలు ఇప్పిస్తానని ఒక్కొక్కరి దగ్గర 50,000 రూపాయలు తీసుకున్నది నిజం కాదా? ఎప్పుడో సంవత్సరంన్నర క్రితం వచ్చిన దళిత బంధుపై ఈరోజు ప్రశ్నించడం ఏమిటని, ఇన్ని రోజులు ఎక్కడ నిద్రపోయాడని అన్నారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి, నీకు దమ్ము ఉంటే గుడిబండకి రా, నీ ఎక్కడుంటే అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం, మీ అవినీతి గురించి నా అవినీతి గురించి ఎవరు ఏమి చెప్తారో విందాం రెడీ అంటూ సవాల్ విసిరారు. ఖబర్దార్ ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఒళ్ళు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడితే బాగుంటుంది. నీకున్న హోదా మరిచి మాట్లాడుతున్న నీకు మరల ప్రజలు బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారని హెచ్చరించారు.
అని చెప్పిండు. అందుకనే నేను ఇంటికి పోయేట సంగతి అయ్యాక.
ఇట్లా మళ్ళీ అని నిన్న వచ్చి నాకు నైట్ 2:30 వరకు మేము రేపు పొద్దున్నే వాళ్ళ దగ్గరకు వస్తాం. ఈ మెసేజ్లు అతనే కుమార్ రెడ్డి గారి ప్రెస్ మీట్కి వివరణ ఇవ్వడం జరుగుతుంది. మీరందరూ కూడా నిన్న ఇచ్చిన వివరణకి ఈరోజు మేము చెప్పబోయేదానికి ఎంత వ్యత్యాసం ఉందో మీడియా సోదరులే గ్రహించి దాన్ని ఉన్నది ఉన్నట్టుగా రాయాలని మీ అందరికి కూడా విన్నపం చేయటం జరుగుతుంది. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి మరి పీసీసీ పోయిన తర్వాత రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో పనిచేయడానికి మరి మతి భ్రమించిందో లేకపోతే ఇంకేమన్నా అయిందో నాకైతే అర్థం కావట్లేదు. కానీ ఆయన మీ మీడియా సోదరులకే చెప్పిన విషయం ఏంటి అని అంటే, గుడిబండ దళిత బంధు విషయంలో సంవత్సరము I think 8 months నాకు ఐడియా లేదు. నేను దీని మీద మీటింగ్ పెట్టి ఆ రోజు కలెక్టర్ గారికి నేను విన్నపం చేసి దాని మీద నేను ఉద్యమం చేస్తా అని చెప్పిన మరి నాయకుడు మరి 8 నుంచి సంవత్సరం వరకు మళ్ళీ ఏమైపోయిండు? మరి నిన్నటికి నిన్న మళ్ళీ గుడిబండ దళిత బంధు గుర్తుకు రావడానికి గల కారణాలు ఏందనేది మరి ఆయన విజ్ఞతకైతే వదిలేస్తున్నా. కానీ మరి ఆయన 6 నెలలకు ఒకసారి, సంవత్సరానికి ఒకసారి నేను మరి ప్రజల పక్షాన్ని నిలబడతా, దళితుల పక్షాన్ని నిలబడతా అన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి గుడిబండలో గత 40 సంవత్సరాలు అదే మా కుటుంబం తీసుకొచ్చి వచ్చిన నువ్వు గుడిబండను దత్తత తీసుకున్నానని చెప్పేసిన మాటలు ఏమైపోయినాయి? నీ అభివృద్ధి ఏమైపోయింది? ఈరోజు దళిత బంధు మీద నేను ఏదో ఉద్యమం చేస్తే 8 నెలల మించి ఇప్పుడు ఏం చేయలేకపోయినా కలెక్టర్ ఏదో చేయలేదు, వాళ్ళు ఏదో.